పార్టీ నుంచి బహిష్కరించిన తాను వైఎస్ఆర్ అభిమానిగా కొనసాగుతానని బొమ్మగుంట రవి Tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం మీడియా సమావేశంలో ఆగ్రహం వ్యక్తం చేశారు.
నన్ను దుద్యాల బాబన్నని పార్టీ నుండి రీకాల్ చేస్తున్న మిమ్మల్ని అని చెప్పి ఈ పట్టణ అధ్యక్షుడిగా ఒక ఇరవై రోజులు అయింది ఎన్నిక మల్లం రవిచంద్రారెడ్డి ఆయన ఒక లెటర్ ప్యాడ్లో రాసి అదొక చిత్తు పేపర్ పెట్టడం జరిగింది అందరికీ. నా మీద నా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఒక బీసీని, ఒక కాపు కులస్తుడు దుద్యాల బాబన్నని, ఆయన నలభై ఏండ్లుగా ఉన్నాడు, నేను ముప్పై ఏడు ఏండ్లుగా రా జగ కరుణాకర్ రెడ్డి గారి దగ్గర రాజశేఖర రెడ్డి అభిమానిగా కొనసాగుతూ ఉన్నాను. ఎక్కడైనా ఈ భారతదేశంలో ఒక విద్యార్థి తప్పు చేస్తే హెడ్ మాస్టర్ విద్యార్థిని తీసేయచ్చు. మరి విద్యా విద్యార్థి హెడ్ మాస్టర్ని తీసేసినాడు ఈడ. జిల్లా ఉపాధ్యక్షుణ్ణి, ఇది రాసుకోండి, జిల్లా ఉపాధ్యక్షుణ్ణి తన విచక్షణ అధికారాలంట. అది విచక్షణారహిత అధికారమా లేకుంటే నేను ఒక మాట కులహంకారం అంటాను. నేను నా జీవిత కాలంలో ఎక్కడా ఒక్కరోజు కూడా తప్పటడుగలేదు రాజకీయాలలో. ఎప్పుడూ రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి అని చెప్పాను. ఈ ఊర్లో పురు వీధుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని తిడతా, భూమన కరుణాకర్ రెడ్డి గారి కొడుకుని అభినయ్ రెడ్డి తిడతా, తిరిగిన తిట్టిన వ్యక్తికి అధ్యక్షుడు ఇచ్చాడు. అవమానించడం కాదు, అవమానించినట్టయితే జగన్మోహన్ రెడ్డి పిలిచి మాట్లాడాలి ఒక బలహీన వర్గాలతో, లేదు కమిటీ వేసి ఏం జరుగుతుందని పంపించాలి. అలా కాకుండా మీ ఇష్టం వచ్చినట్టు చేస్తే మీ పార్టీలో మేము మిమ్మల్ని మోయాలి, లేదంటే మమ్మల్ని పక్క పంపిస్తారా? ఒక కాపు వ్యక్తి నలభై ఏండ్లుగా ఉన్నాడు ఈ ఊర్లో, ఆ వ్యక్తి నిన్ను నమ్ముకొని వాళ్ళ కాపులకంతా కూడా దూరం అయ్యి అలాంటి వ్యక్తిని అవమానిస్తారా? నాకు ఉపాధ్యక్షుడు ఇచ్చాడు అని మీరు చెప్తున్నారు. జిల్లాకు అధ్యక్షుడు ఒకడు ఉంటారు, ఉపాధ్యక్షుడు ఒకడు ఉంటారు, నియోజకవర్గానికి ఒక అధ్యక్షుడు అంట. ఏడ్సే పిల్లోడికి ఎవరన్నా ఉంటే వాడికి పెట్టండి పప్పులు బెల్లం, నాకొద్దు అని చెప్పిన. నేను ఏడ్చేవాడు కాదు, ప్రేమతో ఉండేవాడిని. కరుణాకర్ రెడ్డి పైన, రాజశేఖర రెడ్డి పైన ప్రేమతో కొనసాగేవాడిని. ఏమే నువ్వు నియోజకవర్గానికి ఒకటంటే డైరెక్టర్ని అంటున్నారు మీరు. పద్నాలుగు వేల జీతం, మూడు నెలలకే రాజీనామా చేసిన పనికి మాలినోడు ఒక రిటైర్డ్ ఎంప్లాయీకి ఎనభై ఏళ్ళు డెబ్బై తొమ్మిది ఏళ్ళు వయసోడికి ఇచ్చి ఉమ్మడి జిల్లా రాష్ట్రంలో ఇప్పుడు ప్రజెంట్ పదమూడు జిల్లాలలో నీ పార్టీని మోసి వైసీపీకి ప్రతి ఒక్కరికి కౌంటర్ ఇచ్చి ఇన్ని కష్టాలు చేస్తే నేను డైరెక్ట్ అంట, వాడు చైర్మన్ అంట. వినండి మీరు, నేను కరుణాకర్ రెడ్డి మనిషిని, కరుణాకర్ రెడ్డి శిష్యుణ్ణి అని ఊర్లో ఎవరినైనా పెట్టమను. నా ఇంటికి బొమ్మను కరుణాకర్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లని తొంభై ఐదులో రాశాను, చూడుపోండి, అట్టే ఉంటుంది. నేను నీ దగ్గరికి వచ్చేసి అన్నా ఉన్నా అనేసి ఆడపోయి జనసేన, బీజేపీ, తెలుగుదేశం వాళ్ళ దగ్గర డబ్బు తీసుకునేవాడు కాదు నైనా. నేను నా బలహీన వర్గాల ఆత్మగౌరవాన్ని అమ్మేవాడు కాదు నైనా. నేను ఎప్పుడూ కరుణాకర్ రెడ్డి శిష్యుడు, రాజశేఖర రెడ్డి అభిమాని నేనే చెప్తాను నేను.